హాయ్ ఫార్మర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది RK farmer ideas YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈరోజు మిర్చి ధరల గురించి, అన్ని రకాల మిర్చి ధరల గురించి స్పష్టంగా తెలుసుకుందామండి. కొద్దిగా వీడియో లెంతీగా ఉన్నా చూడండి, అన్ని ధరలు మీకు తెలుస్తాయి. ఖమ్మం కానీ, గుంటూరు కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, హుబ్లీ బ్యాడిగి ధరలు కానీ, డబ్బీ బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, 2043లు కావచ్చు, అన్ని రకాల మిరపకాయ ధరలు ఈ వీడియో రూపకంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోను మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అతి ముఖ్యంగా లైక్ చేయండి. అయితే ఈరోజు తేదీ వచ్చేసి 5 తారీఖు 1వ నెల 2024. ముఖ్యంగా ఈరోజు ఖమ్మంలో తేజ మిర్చి జెండా ధర తగ్గిందండి, 150 రూపాయల వరకు తగ్గింది. అయితే ఈరోజు జెండా ధర వచ్చేసి 23,000 వరకు కావడం జరిగింది. కొనుగోలు మాత్రం 23,000 లోపే కొనుగోలు చేయడం జరుగుతుంది. అయితే తేజ వచ్చేసి సైజులను బట్టి మీడియం సైజులు, మీడియం బెస్ట్ సైజులు ఉన్నట్లయితే 20,000, 21,000 వరకు ఖమ్మంలో కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే బెస్ట్ రకాలు ఉన్నట్లయితే 22,000 నుంచి 23,000 మధ్యలో కొనుగోలు చేయడం జరుగుతుంది. బెస్ట్లు, డీలక్స్ రకాలు మంచి సైజు ఉండి నిమ్ము లేకుండా, మెతకలు లేకుండా, పండ్లు లేకుండా ఉన్నట్లయితే, మంచి డ్రై సరుకు ఉన్నట్టయితే, డీలక్స్ క్వాలిటీలు ఉన్నట్లయితే 23,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. అదే తేజ రకం హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే 22,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. సైజులను బట్టి మీడియం, మీడియం బెస్ట్ రకాలు 20,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో తేజ రకాలకు 22,000 వరకు మాత్రమే ఉంది. అదే ఖమ్మం విషయానికి వచ్చినట్లయితే తేజ రకాలకు అదే 22,000 వరకు డీలక్స్ క్వాలిటీలను, మంచి డీలక్స్ క్వాలిటీలను మాత్రమే కొనుగోలు చేయడం జరుగుతుంది. మామూలుగా సైజులు తక్కువగా ఉన్నట్లయితే 19,000 నుంచి 18,000 నుంచి మీడియం, మీడియం బెస్ట్ రకాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. మెతకలు, పండ్లు దాకినా కానీ గుంటూరు మార్కెట్లోనే మనకు 15,000, 16,000 లోపు, 16,000కు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. అందుకే రైతులకు అతి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పండ్లు మెతకలు లేకుండా మంచి బెస్ట్ క్వాలిటీ తోటి తీసుకురండి. డ్రై సరుకు తీసుకొస్తే మంచి రేటుకు అమ్ముకొని పోతారు మార్కెట్కు. ముఖ్యంగా రైతులకు చెప్పేది అదే, పదే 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 చెప్పేది కూడా అదే అండి, మంచి బెస్ట్ డ్రై సరుకు తీసుకురండి. అదే మనం 5531 విషయానికి వచ్చినట్లయితే 5531 గుంటూరు మార్కెట్లో 15,000 వరకు మంచి డ్రై సరుకు, మంచి బెస్ట్ క్వాలిటీ, డిలక్స్ క్వాలిటీ, మంచి సైజున్న క్వాలిటీలను 15,000, 15,500 వరకు బెస్ట్ క్వాలిటీలు జరిగినాయండి. అంతకంటే ఎక్కువ పెట్టలేదు. అదే హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే 14,500, 15,000, 14,000 వరకు ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎన్నో ఒక దగ్గర 14,500 వరకు మన 5531 అనే క్వాలిటీలను కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇవాళ 341 విషయానికి వచ్చినట్లయితే 341 గుంటూరు మిర్చి మార్కెట్లో మనకు 17,000 వరకు, 16,500కి ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. డీలక్స్ క్వాలిటీలను 16,500, 17,000 వరకు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ మాత్రం 16,000, 16,500కే బెస్ట్ క్వాలిటీలు, డ్రై సరుకు, డీలక్స్ క్వాలిటీలు. అదే మీడియం, మీడియం బెస్ట్ రకాలను 14,000, 13,000, 12,000 వరకే కొనుగోలు చేయడం జరుగుతుంది. మీడియం, మీడియం బెస్ట్ రకాలు 14,000 లాస్ట్గా. దాంతోపాటు 355 బ్యాడిగి, 355 బ్యాడిగి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు 18,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. 17,500 వరకు బెస్ట్ రకాలు, డీలక్స్ క్వాలిటీ రకాలు, మంచి సైజు ఉన్న రకాలు మాత్రమే జరుగుతుంది. ఒరిజినల్ 355 బ్యాడీకి మంచి రేటు ఉందండి, డిమాండ్ కూడా ఉంది. దాంతోపాటుగా బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం చాలా తక్కువగా వస్తుందని మార్కెట్లకు ఎక్కడ పెద్దగా అడగడం లేదు. దానికైతే 15,000, 15,000, 14,000కి అడుగుతూ ఉన్నారు, అది గుంటూరులో. దాంతోపాటుగా ఈరోజు నెంబర్ 5 విషయానికి వచ్చినట్లయితే 17,000కు బెస్ట్ క్వాలిటీలను అడుగుతూ ఉన్నారు, ఎక్కడ ఎక్కువ కనిపిస్తలేదు. ఈ ధరలే జరుగుతూ ఉన్నాయి గుంటూరు మిర్చి మార్కెట్లో. అదే నెంబర్ 5 విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్లో 16,500, 17,000 వరకు అడుగుతూ ఉన్నారు నెంబర్ 5. అదే సూపర్ 10 విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్లో కావచ్చు, గుంటూరులో కావచ్చు 19,000 వరకు బెస్ట్ క్వాలిటీలు ఈరోజు జరగడం జరిగింది. 19,000 మంచి డీలక్స్ క్వాలిటీలకు 19,500 వరకు కూడా వేస్తామంటున్నారు. మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రమే మనకు సూపర్ 10 అనమాట. దాంతోపాటుగా ఇవాళ 2043 అందరూ ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే 2043 బ్యాడీ రకాలన్నమాట. ఇవాళ హుబ్లీ ధర వచ్చేసి 2043 మనకు హుబ్లీలో 25,000 వరకే కొనుగోలు చేస్తూ ఉన్నారు. 25,000, 25,500 మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. అది మంచి థమ్స్అప్ కలర్ ఉండి, మంచి సైజు ఉండి, మంచి ముడతలు ఉండి థమ్స్అప్ కలర్ ఉంటే మాత్రమే 25,000, 25,500 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. కలరు డార్క్ కలర్ లేకుండా మామూలుగా మామూలు కలరు థమ్స్అప్ కలర్లు లేకుండా మామూలు కలర్లో ఉంటే 20,000, 18,000, 15,000 నుంచి కొనుగోలు జరుగుతూ ఉన్నాయండి 2043. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే 2043కి రేట్లు చాలా తక్కువగా ఉన్నాయండి. కొంతమంది ఏసీలో పెట్టుకుంటామనుకుంటున్నారండి. మంచి రేటు 25-26 వేలు వస్తే అమ్ముకోండి, లేకపోతే 15,000, 16,000 ఈ ధరలు వచ్చినట్లయితే ఏసీలో పెట్టుకోవడానికి ఆలోచించుకోండి. అదే గుంటూరు విషయానికి వచ్చినట్లయితే అదే 2043 రకం గుంటూరులో ఈరోజు 21,000 వరకు అడిగారండి. ఎక్కువ 20,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు అదే 2043 రకాన్ని. ఇక మెతకలు కానీ పండ్లు కానీ మీడియం మీడియం బెస్ట్ రకాలని ఎవరు అడగడం లేదు. దాంతోపాటుగా ఈరోజు తేజ విషయానికి వచ్చినట్లయితే తేజ హైదరాబాద్లో కావచ్చు, మన గుంటూరులో కావచ్చు 22,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది బెస్ట్ క్వాలిటీలను, డీలక్స్ క్వాలిటీ. అదే తేజ తాలు విషయానికి వచ్చినట్లయితే 13,500 మంచి అక్కడక్కడ ఎర్రకాయలు తలిగి తాలు ఉన్నట్లయితే 14,000 వరకు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నారు. తేజ తాలూకు ఫుల్ డిమాండ్ అండి. తేజ మిర్చికి డిమాండ్ ఆ విధంగానే ఉంది, కొనుగోలు ఆ విధంగానే ఉన్నాయి, డిమాండ్ ఆ విధంగా, తాలు కూడా అదే విధంగా డిమాండ్ ఉన్నది. 14,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మామూలుగా ఉన్నట్లయితే తేజ తాలు రంగులు లేకుండా నిమ్ములుండి మెతకలుండి నిమ్ము బాగా ఉన్నట్లయితే 9,000, 8,000, 10,000, 11,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అదే సీడ్ తాలు విషయానికి వచ్చినట్లయితే అన్ని రకాల సీడ్ తాలు విషయానికి వచ్చినట్లయితే మనకు సీడ్ తాలు వచ్చేసి 7,000, 6,000 మంచి అక్కడక్కడ రంగు కాయలు తగిలినట్లయితే, మంచి ఎరుపు రంగు కాయలు తగిలినట్లయితే 8,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. చాలా రకాల పేర్లు తెలియని ఈ సీడ్ రకాలు మనం చూస్తుంటాం మిర్చి రకాలలో సీడ్ రకాలని. ఆ సీడ్ రకాలకు 14,000కు, 13,000కు అటు ఇటు మంచి కొన్ని రకాలు ఉన్నట్లయితే ఆ కారానికి పనికొచ్చి తొడిమెలు తీయడానికి పనికొచ్చే కాయలు ఉన్నట్లయితే 15,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ సీడ్ రకాలు, సీడ్ కాయలు అంటారు ఇవి, 15,000 వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మనకు ఇక్కడ గుంటూరు మిర్చి మార్కెట్లో కావచ్చు, హైదరాబాద్ మిర్చి మార్కెట్ యార్డ్లలో కావచ్చు. ఖమ్మం అంటే తేజాకు ఫేమస్ అండి. తేజ ధరలు అక్కడ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా ముఖ్యంగా రైతులకు చెప్పేది ఏంటంటే, పదే పదే చెప్పేది, గత మనం 4 సంవత్సరాల నుంచి ధరలు చూసుకున్నట్లయితే 2019 విషయానికి వచ్చినట్లయితే తేజ ధరలు మనకి ఎంత ఉన్నాయంటే 13,000, 13,500, 14,000 వరకు నడిచిందండి. అదే 2020 విషయానికి వచ్చినట్లయితే, 2020 విషయానికి వచ్చినట్లయితే 15,000, 15,500 వరకు బెస్ట్ క్వాలిటీలు నడిచినాయి ఇదే సీజన్లో. అదే 2021 విషయానికి వచ్చినట్లయితే 2021లో మనకు 17,000, 16,500, 15,500, 16,000, 17,000 వరకు నడిచినాయండి. అదే మనకు 2022 విషయానికి వచ్చినట్లయితే 18,000, 17,500, 18,800, 18,700 ఈ విషయంలో బెస్ట్ క్వాలిటీలు నడిచినాయండి. అదే మనకు 2023-22 సీజన్లో చూసినట్లయితే గత సంవత్సరం మనకు 22,000 వరకు, 21,500, 22,000 వరకు మంచి సీజన్లో నడిచినాయి. సీజన్ అయిపోయినాక ఏసీ క్వాలిటీలకు 25,000 వరకు తేజ క్వాలిటీలను కొనుగోలు చేయడం జరిగింది. కానీ ఈ సీజన్లో చూసుకుంటే, ఈ మాసంలో చూసుకుంటే, ఈ జనవరి మాసం, ఫిబ్రవరి మాసంలో అత్యధికంగా ఉంటాయండి. సరుకు ఎంత వస్తుందో మిర్చికి, తేజ మిర్చికి డిమాండ్ కూడా అంతే ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకుంటే తేజ మిర్చి 23,000 వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. అంటే 23,000 అంటే అత్యధికంగా ధర అనమాట. అంటే ఈ 5 సంవత్సరాల నుంచి చూసుకున్న మనకు తేజ మిర్చి ధర పెరుగుతూ వచ్చింది, కానీ ఎప్పుడు తగ్గలేదు.
కాబట్టి రైతులకు నేను చెప్పేది, మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు తేజ మిర్చి వేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇచ్చుకోండి. నేను చెప్పేది మనకు తేజాలలో మంచి మంచి రకాలు ఉన్నాయండి. ఒకటి ముఖ్యంగా రవి, నేను అనుకున్న తేజాలోని ఏ ఏ రకాలు బాగున్నాయని, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది బంజారా సూపర్ ఉందండి. మాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు ఖమ్మంలో కానీ ఇతర జిల్లాల్లో కానీ, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది ఎక్సలెంట్ ఉన్నది. తేజ రకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అది సీడ్ చాలా వాంటింగ్ ఉన్నది. అది ముందుగా అడ్వాన్స్ బుకింగ్లు కట్టుకుంటున్నారు. ఒకవేళ నా మొబైల్ నెంబర్ అడ్వాన్స్ బుకింగ్ల కొరకు మీకు కావాలంటే 8639629908 అండి. ఈ నెంబర్ కాల్ చేసినట్లయితే అడ్వాన్స్ బుకింగ్ ఎట్లా కట్టుకుంటున్నారు, ఎక్కడ కట్టుకుంటున్నారని నేను సమాచారం ఇస్తాను. లేకపోతే మిమ్మల్ని కట్టిపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను అని చెప్తా ఉన్నాను. ఈ బంజారా అనే రకము కొత్త భూములలో వేసుకున్నట్లయితే 40 క్వింటాలకు తగ్గకుండా వస్తుంది. అతి ముఖ్యంగా ఈ రకానికి ఉన్న ముఖ్యమైన అడ్వాంటేజ్ ఏంటంటే మంచి తూకం వస్తుందండి. కాయలు మంచి లావు లావు సైజు వచ్చి మంచి రంగు వచ్చి మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతుంది. కాబట్టి ఈ బంజారా అనే రకానికి డిమాండ్ బాగున్నది. దాంతోపాటుగా పిహెచ్ఎస్ సీడ్లో కూడా తేజ వెరైటీకి మంచి డిమాండ్ ఉందని తెలుసుకున్నారు. నేను ఈ ముఖ్యంగా ఈ ఏ తేజ వెరైటీలకు మంచి డిమాండ్ ఉన్నది, ఏ యశస్విని కూడా బాగా డిమాండ్ ఉన్న విత్తనమే అండి మైకో తేజలో. అయితే నేను ముఖ్యంగా అతి కొద్ది రోజుల్లో ఏ తేజ రకం మంచిగా పండింది, ఏ తేజ వేయడానికి రైతులకు అనుకూలంగా ఉంటుంది, వైరస్లను ఏది తట్టుకుంటున్నది అనే విషయంతో మీ ముందుకు మంచి వీడియో రూపకంగా తెస్తాను. రైతులు టమాటా మిర్చి అతి ముఖ్యంగా ఈ సంవత్సరం ఏ విధంగా రైతులు నష్టపోయారంటే, గత సంవత్సరం టమాటా మిర్చికి మంచిగా 60,000 70,000 పోయిందని ఉద్దేశంతో కొన్ని రకాల టమాటా మిర్చి విత్తనాలు తెచ్చుకొని వేసుకున్నారండి. ఈసారి టమాటా మిర్చికి విపరీతమైన తెగుళ్ళు, మళ్ళీ ధరలు తక్కువ, 30 నుంచి 35 వేల వరకు పోతా ఉంది టమాటా మిర్చి. 30 నుంచి 35 వేల వరకు పోతే టమాటా మిర్చి రైతులకు పెట్టుబడులు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. దాంతోపాటు 2043 రైతుల పరిస్థితి కూడా అదే విధంగా ఉండి, అదే ఈరోజు డబ్బి బ్యాడిగ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు డబ్బి బ్యాడిగ 60,000 లోపే కొనుగోలు చేస్తూ ఉన్నారు. 55,000 వరకే మంచి బెస్ట్ రకాలు, మంచి ముడతలుండి మంచి థమ్స్అప్ కలర్ ఉండి ఉన్న రకాలను 65,000కు కొనుగోలు చేస్తూ ఉన్నారు, 55,000కు కొనుగోలు చేస్తాను. ఒకవేళ సైజు తక్కువగా ఉండి మామూలు చిన్న చిన్న సైజు రకాలను అయితే 30,000 35,000 30,000 35,000కే అడుగుతూ ఉన్నారు డబ్బి బ్యాడిగని. అదే మనకు 102 సర్పన్ బ్యాడిగి ఈరోజు ధర తగ్గిందండి, 28,000 బెస్ట్ ధర. ఇక అది బ్యాడిగి మార్కెట్లో 28,000 కంటే ఎక్కువ కొనుగోలు చేయడం జరుగుతలేదు. 28,000 సర్పన్ బ్యాడిగి రకాలు ఈ సంవత్సరం మధ్యప్రదేశ్ కానీ గుజరాత్ ప్రాంతాల్లో మంచిగా బెస్ట్గా పండి అంటండి, మంచి సైజు తోటి మంచి క్వాలిటీలతోటి పండి అంట. దాంతోపాటు ఇతర దేశాల్లో కూడా మంచిగా పంటలు రావడంతో ఈసారి బ్యాడిగి రకాలకు ధర తగ్గింది.
ఇంతటితో నా వీడియో ముగుస్తుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అతి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక యువ రైతుగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోలు మీ ముందు తెలుస్తాను. ఏ రోజు ధర ఆ రోజు తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఏ రోజు ధర ఆ రోజు తెలుసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై ఫార్మర్స్, జై రైతన్న.